మనం ఒకటి నుండి పద్దెనిమిది అధ్యాయాల మూల కథ చూశాం. దేవుడు ఫరోను ఓడించి ఇశ్రాయేలీయుల్ని బానిసత్వం నుండి విమోచించడం, దానికోసం ఆయన పస్కా గొర్రెపిల్ల రక్తం ద్వారా మరణం నుండి తప్పించుకోవడానికి చేసిన ఏర్పాటు చూశాం. తరువాత దేవుడు తన ప్రజల్ని ఎర్ర సముద్రం గుండా అరణ్యంలోనికి నడిపించాడు. అయితే ఆశ్చర్యం ఏమిటంటే వారు ఇక్కడ మోషేపై సణిగి ఎదురుతిరిగారు. మోషే ఇశ్రాయేలీయుల్ని సీనాయి కొండ దగ్గరకు నడిపించడంతో నిర్గమకాండం రెండో భాగం మొదలైంది. అక్కడ దేవుడు వారిని కలిసి వారిని తనతో ఒక నిబంధన సంబంధంలోనికి ఆహ్వానించాడు. బైబిల్ కథలో ఇక్కడ మనం మరొక కీలకమైన సమయానికి వచ్చాం. దేవుడు తాను అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని కొనసాగించాడు. మీకు గుర్తుందా? ఆదికాండం గ్రంథంలో అబ్రహాము సంతానం ద్వారా ఈ లోకపు జాతులన్నింటినీ దీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఇక్కడ దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. ఇశ్రాయేలు గనక ఈ నిబంధనలోని విధులను పాటిస్తే దేవుని ధర్మశాస్త్రం, బోధలు, ఆయన న్యాయం వారిని ఒక యాజకుల రాజ్యంగా తయారు చేస్తాయి. దానర్థం వారు ఈ లోకంలో దేవుని ప్రతినిధులుగా నిలిచి దేవుని నిజస్వరూపాన్ని ఇతర జాతుల ప్రజలకి కనబరుస్తారు. ఇశ్రాయేలు ప్రజలు చాలా ఆతృతతో దేవుని మాటలకు ఒప్పుకున్నారు. కాబట్టి దేవుని సన్నిధి మేఘాలు, ఉరుములు, మెరుపుల మధ్య సీనాయి కొండపైన వారికి ప్రత్యక్షమైంది. ఆ ప్రజల పక్షంగా మోషే కొండపైకి ఎక్కి వెళ్ళాడు. అక్కడ దేవుడు అతనికి తన ఒప్పందంలోని మౌలిక సూత్రాలైన పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఒప్పందంలోని మౌలిక సూత్రాలు ఏమిటంటే దేవునికి ఇశ్రాయేలీయులకి మధ్య ఉండవలసిన సంబంధ బాంధవ్యాలు. వీటి తరువాత ఆ మొదటి పది ఆజ్ఞలను పాటించడానికి అవసరమైన మరికొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. అవి ఇశ్రాయేలీయుల ఆరాధనా పద్ధతులు, సామాజిక న్యాయం, ఒకరితో ఒకరి సంబంధాల గురించినటువంటి ఆజ్ఞలు. ఇవన్నీ ఇశ్రాయేలు దేశాన్ని న్యాయం, ఉదారత్వంతో నిండి ఇతర జాతుల ప్రజలకు వేరుగా ఉండేలా చేస్తాయి. కాబట్టి మోషే వాటన్నిటినీ రాసుకుని వాటిని ప్రజల దగ్గరకు తీసుకువచ్చాడు. వారు మరొకసారి చాలా ఉత్సాహంతో దేవునితో నిబంధనలో ప్రవేశించడానికి అంగీకరించారు. వారు దానికి అంగీకరించగానే దేవుడు వారితో తన సంబంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాడు. ఆయన తన పరిశుద్ధమైన దైవిక సన్నిధితో దిగివచ్చి నేరుగా ఇశ్రాయేలు ప్రజల మధ్య నివసిస్తానని మోషేకు చెప్పాడు. ఇది దేవుని నిబంధన వాగ్దానాల్లోని మరొక అంశాన్ని ముందుకు తెచ్చింది. ఏదేను తోటలో మానవుడు తిరుగుబాటు చేసినప్పుడు దేవుని సన్నిధితో వారి సంబంధం తెగిపోయింది. అయితే ఇప్పుడు అబ్రహాము సంతానం ద్వారా కలిగిన ఈ నిబంధనా సంబంధం ద్వారా ఆ దేవుని సన్నిధి మరలా మానవులకి అందుబాటులోకి వచ్చింది. అది మొదట ఇశ్రాయేలు ప్రజలకి, ఆ తర్వాత ఒక రోజున ఈ లోకంలోని సమస్త జాతుల ప్రజలకి దొరుకుతుంది. మనం తరువాత చదవబోయే ఏడు అధ్యాయాల్లో ప్రత్యక్ష గుడారం అని పిలిచే ఒక పవిత్రమైన నివాస నిర్మాణం గురించిన సవివరమైన నమూనా చూస్తాం. బయట ఒక ఆవరణం, దానిలో ఒక బలిపీఠం ఉంది.
ఆ ఆవరణంలోనే మధ్యలో ఒక గుడారం, దానిలో ఒక బయట గది, ఒక లోపల గది ఉన్నాయి. అతి పరిశుద్ధ స్థలం అని పిలిచే ఈ లోపలి గదిలో బంగారంతో చేసిన నిబంధన మందసం ఉంది. దానిపైన దేవదూతలను పోలిన రెండు జీవులు ఉన్నాయి. అదే దేవుని సన్నిధికి మూలస్థానం. ఈ అధ్యాయాల్లో ఇంకా చాలా వివరాలున్నాయి. వాటిలోని ప్రతి వస్తువు ఏదో ఒక రకమైన సంకేతాత్మక విలువను కలిగి ఉంటుందని తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. వాటిపైన చెక్కిన పూలు, దేవదూతలు, బంగారు ఆభరణాలు ఇవన్నీ దేవుడు మానవులు కలిసి సన్నిహితంగా జీవించిన ఏదేను తోటను గుర్తు చేస్తాయి. ఆ విధంగా ప్రత్యక్ష గుడారం కదులుతున్న ఒక ఏదేను తోట లాంటిదని చెప్పవచ్చు. ఇది దేవుడు ఇశ్రాయేలు ప్రజలు శాంతి సమాధానాలతో కలిసి నివసించే స్థలం. అయితే అది కేవలం సిద్ధాంతపరంగా మాత్రమే. ఎందుకంటే సరిగ్గా ఈ సమయంలోనే ఒక తీవ్రమైన తప్పిదం జరిగింది. ఇశ్రాయేలీయులు ఆ నిబంధనని అతిక్రమించారు. మోషే ఆ కొండపైన ఉండి దేవుని దగ్గర ప్రత్యక్ష గుడారం నమూనాని అందుకుంటూ ఉన్న సమయంలోనే కొండ కింద ఇశ్రాయేలీయుల శిబిరంలో ప్రజలు అసహనానికి గురయ్యారు. కాబట్టి వారంతా మోషే అన్న అయిన అహరోనుతో తమని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన దేవుడు అనుకుని ఆరాధించడానికి తమ కోసం ఒక బంగారు దూడ విగ్రహాన్ని చేసి పెట్టమని అడిగారు. ఒక పక్కన దేవుని సన్నిధి ఆ కొండ శిఖరం పైన వారికి కనిపిస్తూనే ఉంది. అయితే కొండ కింద ఉన్న ప్రజలు తాము పాటిస్తామని ఒప్పుకున్న నిబంధనలోని మొదటి రెండు ఆజ్ఞల్ని భంగం చేస్తున్నారు. వేరొక దేవుడు ఉండకూడదు, విగ్రహాలను పూజించకూడదు అనేవే ఈ రెండు ఆజ్ఞలు. ఆ తరువాత జరిగిన విషయం చాలా ప్రాముఖ్యం. కొండ కింద ఏమి జరుగుతున్నదో దేవునికి తెలుసు. కాబట్టి ఆయన మోషేని పిలిచి తనలోని కోపాన్ని, బాధని వెళ్లగక్కాడు. ఇశ్రాయేలీయుల్ని సమూలంగా తుడిచివేయాలని అనుకుంటున్నట్టు మోషేకి చెప్పాడు. అయితే మోషే దేవుని స్వభావ లక్షణాలని జ్ఞాపకం చేస్తూ ఆయనను వేడుకున్నాడు. మొదటిగా ఇశ్రాయేలీయుల్ని నాశనం చేయడం అంటే ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనా వాగ్దానాలని మీరటమే. రెండవదిగా మోషే ఇతర జాతుల ప్రజల మధ్య దేవునికున్న గొప్ప పేరు ప్రఖ్యాతల గురించి జ్ఞాపకం చేశాడు. నీవు నీ స్వంత ప్రజలనే నాశనం చేస్తుంటే ఆ ప్రజలంతా ఏమనుకుంటారు? దేవుడు మోషే చేసిన విన్నపాన్ని అంగీకరించి వెనక్కు తగ్గాడు. ఇశ్రాయేలు జాతిని మాత్రం క్షమించి వారితో తన నిబంధనని తిరిగి నూతనపరిచినా విగ్రహారాధనని ప్రేరేపించిన ఆ వ్యక్తుల్ని మాత్రం శిక్షించాడు. ఈ కథలో సరిగ్గా ఇక్కడే మొట్టమొదటిసారి దేవుడు మోషేకి తన స్వంత గుణలక్షణాలని వెల్లడి చేశాడు. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా కనికరములు గలవాడు. ఆయన పాపాన్ని క్షమిస్తాడు కాని దోషుల్ని నిర్దోషులుగా ఎంచడు అన్నాడు.
ఇక్కడ మనకి ఒక సమస్య ఉంది. దేవుడు కరుణామయుడు. అదే సమయంలో ఆయన మంచితనం నిలబడాలంటే మన పాపం గురించి ఆయన ఏదో ఒకటి చెయ్యాలి. అన్నింటికీ మించి ఎవరితో అయితే ఆయన ఒప్పందం చేసుకున్నాడో వారు అపనమ్మకస్తులైనప్పటికీ తాను మాత్రం తన వాగ్దానాల పట్ల నమ్మకంగా ఉంటాడు. దేవుడు ఇశ్రాయేలీయులతో తన నిబంధనని తిరిగి నెలకొల్పిన తరువాత ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడు. ఇక్కడ మళ్లీ సుదీర్ఘమైన ఐదు అధ్యాయాలు ప్రత్యక్ష గుడార నిర్మాణాన్ని వర్ణిస్తాయి. ఇదంతా ప్రత్యక్ష గుడార నిర్మాణం పూర్తయిన చివరి అధ్యాయంలో క్రోడీకరించబడింది. దేవుని మహిమాన్వితమైన సన్నిధి దిగివచ్చి ఆ గుడారంపై దిగింది. మోషే ఆ గుడారంలోకి వెళ్లాలని చూశాడు, కాని లోపలికి వెళ్ళలేకపోయాడు. అది అతనికి సాధ్యం కాలేదు. ఈ విధంగా ఈ గ్రంథం ముగిసింది. నిజానికి ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపించినా వాస్తవంగా ఆలోచిస్తే అలా ఉండదు. ఇశ్రాయేలీయుల పాపం దేవునితో వారి సంబంధానికి ఎన్ని రకాలుగా నష్టం కలిగించిందో మీరు చూడవచ్చు. ఈ గ్రంథం ప్రారంభంలో దుష్టుడైన ఫరో ఇశ్రాయేలీయుల్ని దేవుని నిబంధనా వాగ్దానాల్ని బెదిరించడం చూశాం. ఇప్పుడు ఈ గ్రంథం ముగింపులో ఇశ్రాయేలుకు ఇశ్రాయేలీయులే భయంకరమైన శత్రువులుగా మిగిలారు. వారి పాపం నిబంధన భవిష్యత్తుకు ప్రమాదకరంగా మారింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, తన సన్నిధిలోని పవిత్రత, మంచితనం, తన స్వంత నిబంధనా ప్రజలలోని పాపం, దుర్నీతుల మధ్య తలెత్తిన పోరాటం అనే సమస్యని దేవుడు ఏ విధంగా పరిష్కరించబోతున్నాడు? ఈ సమస్యకి పరిష్కారాన్ని మనం తరువాతి గ్రంథంలో చూస్తాం. ఇప్పటికైతే నిర్గమకాండం సారాంశం ఇది.